Kavali M L A Daggumati Venkatakrishna Reddy సహకారంతో దివ్యాంగుల సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లినట్లు వికలాంగుల నాయకుడు మండవ వెంకట్రావు పేర్కొన్నారు. మండవ వెంకట్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో దివ్యాంగుల సమస్యలు అనేకం ఉన్నాయని వివరించారు. వాటి పరిష్కారానికి కృషి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని వివరించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సహకారంతో సీఎంను కలవడం జరిగిందని వివరించారు. ప్రభుత్వం తరపున నామినేటెడ్ పదవుల విషయంలో తమకు న్యాయం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినట్టు మండవ వెంకట్రావు పేర్కొన్నారు.
పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని శనివారం సాయంకాలం ఆరున్నర ప్రాంతంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో కలవటం జరిగినది. అప్పుడు మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నాకు ఒక రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి ఇవ్వమని ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ తీసుకుపోయి బాబు గారిని కలవటం జరిగింది. ఆయన ఎంతో సంతోషంగా దాన్ని స్వీకరించారు. ఓకే అని అన్నమాట అన్నారు. తర్వాత దాంతో పాటు మా వికలాంగుల సమస్యలు, వికలాంగులకి రెండు వందల ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మండల హెడ్ క్వార్టర్స్లో రెండు వందల మందికి తగ్గకుండా వికలాంగులకి వికలాంగుల లేఅవుట్లు ఏర్పాటు చేయమని అడగటం జరిగింది. అదేవిధంగా ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ పడినటువంటి దివ్యాంగులు చాలామంది మంచంలో ఉండి అల్లాడుతున్నారు. కాబట్టి వారందరికీ ఆన్లైన్ కాకుండా స్పెషల్గా వాళ్ళకి పెన్షన్ పదిహేను వేల రూపాయలు నెలకి ఇవ్వమని అడగటం జరిగింది. డెబ్బై ఐదు శాతం రాయితీతోటి వికలాంగులకి బస్ పాసు, ఆర్టీసీ బస్ పాసులు ఇవ్వటం ఇవ్వమని అడగటం జరుగుతుంది. ఇవన్నీ కాకుండానే చాలా చోట్ల వికలాంగుల యొక్క పొలాలు, స్థలాలు, ఇళ్ల స్థలాలు ఆక్రమించారు సకలాంగులు వైసీపీ ప్రభుత్వంలో. అవన్నీ మళ్ళీ వాళ్ళ వాళ్ళ నుంచి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని, మేము కోరటం జరిగింది. బాబు గారు ఇవన్నిటికీ చాలా సంతోషంగా స్వీకరించి తప్పనిసరిగా చేసి పెడతానని మాట ఇచ్చారు కాబట్టి బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మొదట కలవటం కూడా మాకు ఆరు వేల రూపాయల పెన్షన్ చేసినందుకు మొదట బాబు గారికి ధన్యవాదాలు తెలిపి దేవుడు అయ్యా మీరు వికలాంగుల ఎడల అని దండం పెట్టడం కూడా జరిగింది.